ఉపాధ్యాయులు అంటే ఒక లైఫ్ చేయడమే కాదు వీరంతా కూడా నేషన్ బిల్డర్స్ అని ప్రూవ్ చేసి సమాజంలో ఉపాధ్యాయ వృత్తిని అత్యున్నత స్థాయిలో చూపించిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి నూట ట్రిబ్యూట్స్ అందరి సమక్షంలో అందించడం ఎంతో గర్వకారణమని తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి అలాగే మన జిల్లా రాష్ట్రంలో పనిచేస్తున్న ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము సత్య హరిశ్చంద్ర పౌరాణిక పద్యంతో మీ అందరి అటెన్షన్ ని మళ్ళీ డ్రా చేశారు కాలాతీతము అయింది కాబట్టి కొద్దిసేపు మాట్లాడి ముగిస్తాను గురు శిష్యుల బంధం అన్నది చాలా పవిత్రమైనది అంత పవిత్రమైందని ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే జ్ఞానంతో పాటు ఒక విజాతి యొక్క వ్యక్తిత్వాన్ని భవిష్యత్తుని కూడా తీర్చిదిద్దేది గురువు అందుకనే తల్లి తండ్రి గురువు దైవం అన్నా తల్లిదండ్రుల తర్వాత సమాజం అత్యున్నత స్థాయిని ఇచ్చింది గురువుకి ఆ తర్వాతే దైవం అని చెప్తారు అంత సముచిత స్థానం ఉన్నత స్థానంలో ఉన్న గురువు యొక్క బాధ్యతలు ఏ విధంగా ఒకప్పటి నుంచి ఇప్పటి వరకు నిర్వర్తించారని చూసుకుంటే మనం చదువు మన భూమి ఫోర్ పాయింట్ ఫైవ్ బిలియన్ ఇయర్స్ ఏదో ఆవిర్భవించింది ఆ భూమి పైన టూ బిలియన్ ఇయర్స్ ఏదో లైఫ్ అనేది వచ్చింది నుంచి నేటి హోమోసేపియన్స్ వరకు రాబోతున్న హోమోసేపియన్స్ ఫ్యూచర్ ఆఫీస్ వరకు లైఫ్ అన్నది ఏ విధంగా ఇవాల్వ్ అయింది నేటి సొసైటీని ఏ విధంగా తీర్చిదిద్దాము అని చూస్తే ప్రతి విషయంలో కూడా గురువు యొక్క పాత్ర ఉంటుంది ఈ విషయాలను అన్నింటినీ తెలియజేస్తుంది కూడా గురువే ఆనాటి హల్పన్ సివిలైజేషన్ నుంచి నేటి ఇండియన్ సొసైటీకి చూసుకున్నా నాటి తక్ససేలా నలందా యూనివర్సిటీస్ నుంచి నేటి మన పాఠశాలల వరకు చూసుకున్నా గురువు యొక్క రోల్ అన్నది ఏ విధంగా నిర్వర్తించారు అన్నది మనం అర్థం చేసుకోవచ్చు ఇప్పుడు చూస్తే మనం ఎటువంటి అంటే వెస్ట్రన్ ఎడ్యుకేషన్తో పాటు మన ఇండియన్ నేటివ్ ఎడ్యుకేషన్ కలిగి మన పిల్లలకి మనం బోధిస్తూ ఉంటాం వేదికపై ఉన్న పెద్దలందరూ కూడా అప్పట్లో ఏ విధంగా చదువుకుంటారు అని చెప్పారు ఇప్పుడు చూస్తే ఎయిట్ జనరేషన్కి కి ఎందుకు అంటే జిల్లాలో కొన్ని ఇష్యూస్ చూసినప్పుడు అప్పుడప్పుడు జువైన్ క్రైమ్ కూడా చూస్తూ ఉంటాం అంటే జెండర్ ఈక్వాలిటీ గురించి జెండర్ ప్రయాస్ లేదు జెండర్ ఈక్వాలిటీ గురించి ఓపెన్ గా మనం మాట్లాడగలగాలి రిప్రొడక్టివ్ ఎడ్యుకేషన్ గురించి ఓపెన్ గా మాట్లాడగలగాలి తల్లిదండ్రులు ఇంట్లో పిల్లలకి ఏ విధంగా తీర్చిదిద్దాలినప్పుడే ఆ సాఫ్ట్ స్కిల్ ఆ పిల్లలకి నేర్పించగలిగినప్పుడే ఆ లీడర్షిప్ క్వాలిటీ వస్తుంది తోటి తన నిజాతతో నేను ఏ విధంగా మెలగాలి నా తల్లిదండ్రులతో ఏ విధంగా మెలగాలి గురువుతో ఏ విధంగా మెలగాలి పెద్దవాళ్ళతో ఏ విధంగా మెలగాలి సొసైటీతో ఏ విధంగా మెరగాలి దేశ భవి భవిష్యత్తులో ఉత్తమ పౌరుడిగా ఉండి నేను నా ని ఏ విధంగా పోషించాలి అన్న విషయాన్ని నేటి తరానికి ఖచ్చితంగా చెప్పాల్సిన బాధ్యత మనందరిపై ఉంది అందులో భూములకు మరింత బాధ్యత ఉంది అని నేను చెప్తూ ఉన్నాను ఇప్పుడు చూస్తే పాండమిక్ సీజన్లో చూస్తే డాక్టర్స్ అద్భుతమైన సేవలు అందించారు డాక్టర్స్ తర్వాత అంత మంచి సేవలు అందించిన వారు ఉన్నారు అంటే అది ఉపాధ్యాయులే పాండమిక్ సమయంలో మా బాబు ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు ఎయిత్ చదువుతూ ఉన్నప్పుడు నేను లంచ్ సమయంలో భోజనం వచ్చినప్పుడు పుష్ప విలాపం లెసన్ తెలుగు మేడం చెప్తూ ఉన్నారు చంద్రి వాళ్ళ పాపయ్య శాస్త్రిగా రాసింది మా బాబు అక్కడ పెట్టుకొని హ్యాపీగా నిద్రపోతూ ఉన్నాడు పక్కన అయితే నేను వెళ్ళి నువ్వు అక్కడ టీచర్ అంతా నేను మొత్తం లెసన్ అంతా వింటూ ఉన్నాను ఆ టీచర్ చెప్తూ ఉన్నారనమాట ఏమని ఈ ఆడవాళ్ళకి అసలు మనసే లేదు ఈ పుష్పాన్ని చెట్టు నుంచి తుంచి ఒక సూది సూదికి దారాన్ని గుచ్చి దానితో ఈ పుష్పాన్ని గుచ్చి చక్కగా ఒక మాల కట్టి తలలో అలంకరించుకుంటారు కానీ ఈ పుష్పం గురించి ఏ ఆడది కూడా ఆలోచించట్లేదు ఆ చెట్టుపై ఉన్న పుష్పము తన తల్లి ఒడిలోనే జారి తన తల్లి పాదాల చెంతకే చేరాలి అని లెసన్ టీచ్ చేస్తూ ఉన్నారమ్మా అంటే క్లాసెస్ అటెండ్ అవ్వని వాళ్ళ గురించి కూడా ఎంత తపన చెంది రిపీటెడ్ గా మీరు పాఠాలు బోధించారు అన్నది నేను ఆ సమయంలో అర్థం చేసుకోగలిగాను అంటే ఏదన్నా కష్టం వచ్చినా కూడా మేము ముందున్నాము పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్దడానికి అని చెప్పి మీరు ముందున్నారు చూడండి అది నిజంగా నాకు చాలా అద్భుతంగా అనిపించింది ఏదంటే ఫిలాసఫీలో చూడండి ఎందులో చూడండి సూపర్ పవర్ నాలెడ్జ్ లో ఎవరైనా ఉన్నారు అంటే మనమే తరువాత మనకి కొలోనియల్ రూలింగ్ వచ్చింది వే ఆఫ్ ఎడ్యుకేషన్ చేయాలనుకున్నా కూడా చాలా గట్టిగా ప్రొటెస్ట్ చేసి మన ఎడ్యుకేషన్ స్థాయిని మనం నిలబెట్టుకున్నాం ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం మీరు చూస్తే విద్య అభివృద్ధికి అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు మన ఉమ్మడి కర్నూలు కర్నూలు నంద్యాల జిల్లాకే వస్తూ ఉన్నారు అంటే మొత్తం పదహారు వేల కోస్ మనము ఆల్టర్నేట్ వర్క్ చేసినప్పుడు పదమూడు వందల ముప్పై ఆరు ప్రభుత్వ పాఠశాలలు మనము వర్క్అౌట్ చేశాం అంటే ప్రతి బోధన ఇవ్వాలి చదువుతో పాటు ఎక్స్ట్రా కరిక్యులర్ ఆక్టివిటీస్ కూడా వాళ్ళకి నేర్పించాలి అన్న ఆలోచనతో ప్రభుత్వం అను నిత్యం మనం ఏ విధంగా విద్యాభివృద్ధి కృషి చేయాలని ఆలోచిస్తున్నారు నేను ఈ సందర్భంలో మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నారు తర్వాత మనము నెక్స్ట్ జనరేషన్కి ప్రతి ఇప్పుడు కొన్ని విలువలతో పాటు కొంత డిసిప్లిన్ కూడా నేర్పించాల్సిన అవసరం ఉంది ఈ పిల్లలు స్కౌట్స్ అండ్ గైడ్స్ పొద్దున్న మమ్మల్ని రిసీవ్ చేసుకున్న విధానం చూసిన తర్వాత ఎన్సిసి ఎన్ఎస్ఎస్ స్కౌట్స్ అండ్ గైడ్స్ ప్రతి స్కూల్లో కూడా ఉండాలి అంటే చదువుతో పాటు ఈ యాక్టివిటీస్లో కూడా ఉంటే వాళ్ళకి ఒక టీం ఏ విధంగా లీడ్ చేయాలి లీడర్షిప్ క్వాలిటీస్ అన్నీ బాగా పెరుగుతాయి అది మందుకు కలిసి ఏ విధంగా మాట్లాడాలి అనేది కూడా వాళ్ళతో పెరుగుతుంది బుక్ రీడింగ్ అంటే కంప్యూటర్ నాలెడ్జ్తో పాటు ఫిజికల్గా బుక్ రీడింగ్ కూడా వాళ్ళకి అలవాటు చేసి ఎక్స్ట్రా కరికులర్ అండ్ ఎక్కువ చదువుతో పాటు అదర్ నాలెడ్జ్ కూడా నేను వాళ్ళని అడిగాను మీకు ఇంగ్లీష్ క్లబ్ ఉందా సైన్స్ క్లబ్ ఉందా స్పోర్ట్స్ క్లబ్ ఉందా ఈ యాక్టివిటీస్ అన్ని ఆఫ్టర్ స్కూల్ అవర్స్ మీరు పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారా అనేదాన్ని వీటన్నింటిలో కూడా వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యేటట్టు మీరందరూ చూడాల్సిన బాధ్యత ఉంది అప్పుడు గురిజాడవారి ప్రోగ్రామ్స్ వచ్చేటప్పుడు నేను చెప్పాను గురిజాడవారి దేశభక్తి గీతంలో ప్రతి స్టాండ్జా ప్రతి ఆఫీసులు కూడా ఒక స్టాండ్జా కనబడాలి అది చదవగానే ప్రతి ఒక్కరికి ఇన్స్పైరింగ్ గా ఉండాలి సరే నేను అందరికీ చెప్పాను కదా నేను ఏ స్టాండ్ పెడదాము అని చెప్పి మొత్తం అంత స్టడీ చేసి ఆఫీస్ ముందు ఒక పెద్ద హోర్డింగ్ పెట్టాను అది ఏం పెట్టానో మీకు ఒకసారి చదువుతాను కొంచెం నేను మందించక ముందు అడుగు వెనుకబడితే అర్థం అర్థమైంది ఈ మాట నేను ఎందుకు చెప్పారు అని మీరు అడగచ్చు చాలాసార్లు మనకి ఎలా ఉంటుంది అంటే నేను కలెక్టర్ గా ఉన్నాను అదే ఈ పని ముందు వాళ్ళు వెళ్ళేది ఎందుకు చేయలేదు అంటే అదొక టైప్ ఆఫ్ ఫోబియా అర్థం మంచి గతకున్న కొంచెం వేలు మంద ముందు ముందుకు వెనకబడితే వెనుకబడితే వెనుకొండి అటువంటి ఆలోచన వస్తే వెనుక పడిపోతే ఉంటుంది మిమ్మల్ని దాటుకుని మరి కొంతమంది వెళ్ళిపోతూ ఉంటారు సో మనం చేసిన వ్యక్తిగతంగా మనం చేసిన ప్రతి పనికి రికగ్నిషన్ ఉంటుంది ఖచ్చితంగా మన బెస్ట్ అంటే ఒక సాటిస్ఫాక్షన్ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నాం కాబట్టి సొసైటీకి ప్రజలకి సేవ చేసే విషయంలో మనం భాగస్వామ్యం ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మనం చేసిన పని సొసైటీకి ఉపయోగపడాలి టైం మనకు కూడా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉండాలి అంటే చుట్టుపక్కల వాళ్ళు మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా అని ఆలోచించకుండా ప్రతి ఒక్కరికి కూడా ఉంటారు తర్వాత ఉపాధ్యాయులందరూ ది బెస్ట్ ది బెస్ట్ ఒకరికి అవార్డు వచ్చిందా లేదా అన్నది కాదు కానీ ఈ రోజు ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డ్స్ తీస్తుంటున్నారు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ వాళ్ళని ప్రోత్సహించిన కుటుంబ సభ్యులందరికీ కూడా నేను అభినందన తెలియజేస్తూ ఉన్నాను ఎక్కడో ఒక రిమోట్ విలేజ్లో ముప్పై ఐదు ఇల్లు ఉన్న ఒక గ్రామం నుంచి వచ్చి ఈరోజు నేను తలెత్తగా మేము ముందు మాట్లాడుతూ ఉన్నాను అంటే నా తల్లి నన్ను పెంచిన విధానం వాళ్ళు నేర్పించిన విలువ నాకు అక్షరాభ్యాసం చేసిన బాలరాజ్ మాస్టర్ గారు ఎడ్యుకేషన్లో ఎన్ని లెవెల్స్ ఉంటాయి అని చెప్పి నన్ను ఒక ట్రాక్లో నడిపించిన మాథమెటిక్స్ టీచర్ అన్నపూర్ణ టీచర్ గారికి ఈ సందర్భంగా ఈ సర్వముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ సాహిత్య తీసుకొచ్చిన నన్ను మెలకుండి ముందు నడిపించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసే అవకాశం ఈ రోజు నాకు మీ అందరి సమక్షంలో వచ్చింది దానికి కూడా సంతోషం తెలియజేసే ఉండాలి భగవంతుడు మంచి ఆశీర్వాదం మీకు అందించాలి అలాగే మరి కార్యక్రమాల్లో అత్యుత్తమ ప్రదర్శనలు మీరు అందరూ ఇవ్వాలి వారికి కూడా మనం అందరూ నిత్యం సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటూ అలాగే చక్కగా సభను నడిపించిన నాగరాజు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మనతో పాటు ఇంత సమయం ఇచ్చారు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నేను సార్ రోజుకు ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ఫోన్లో మాట్లాడుతూ జిల్లాలో ఏం జరిగింది ఏమి ముందుకు ఎలా ఏ విధంగా తీసుకువెళ్తాము సార్తో మాట్లాడినప్పుడు కూడా చాలా ఇన్స్పైరింగ్గా ఉంటుంది ఎందుకంటే పెద్దవాళ్ళు ఏ విధంగా మనము వాళ్ళ ఎక్స్పీరియన్స్ అన్నది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అన్నది మంత్రివర్గ దగ్గర నుంచి ఎప్పుడు నిరంతరం నేర్చుకుంటూ ఉంటాను ఇంత సమయం మనతో కేటాయించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు మన జిల్లా యంత్రాంగం తరఫున తెలియజేస్తూ విద్యాశాఖ వారు చక్కగా ఆర్గనైజ్ చేశారు కొద్దిసేపు మీకు ప్రోపర్గా సీటింగ్ ఇవ్వలేకపోయాము దానికి కూడా హైపాలజెస్ తెలియజేస్తూ ఇంకొకసారి ఇది రిపీట్ చేయకుండా చూసుకుంటాం విద్యాశాఖ టీమ్ అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున అభినందనలు తెలియజేసి